మనం ప్రార్థించే ముందు మొదట దేవుని మాట వినడానికి కొంత సమయం కేటాయించి తరువాత కలిసి ప్రార్థిద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37, 38 వచనాల్లో చెబుతుంది, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ మొదట ఆయన్ని వెతకాలి. ఇది గొప్ప మరియు దేవుని ఆజ్ఞ అయి ఉన్నది. ఆయన మనల్ని మతపరమైన కార్యక్రమానికి పిలవడం లేదు, దేవునితో సంబంధం కలిగి ఉండమని పిలుస్తున్నారు. మరియు ఆ సంబంధం యొక్క ప్రధాన అంశం ప్రేమ. దేవుని మీకు కలిగిన దాని అంతటితో ప్రేమించండి మరియు ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లే ఇతరులను ప్రేమించండి. దేవుణ్ణి కేవలం పైకి మాత్రమే కాకుండా, అంటే మన మాటల్లోనే కాకుండా, మన హృదయం, ఆత్మ మరియు మనస్సుతో ప్రేమించాలి. కానీ దేవుణ్ణి పూర్తిగా, నిలకడగా మరియు లోతుగా ప్రేమించడం అంత సులభం కాదు. ఇది సాధారణంగా అనిపించవచ్చు, కానీ దానికి కఠోరమైన కృషి అవసరం. జీవితం మనల్ని చాలా దిశల్లోకి తీసుకుని వెళుతుంది. చాలా బిజీగా ఉంటాము, పరధ్యానంలో మునిగిపోతాం. మన మనస్సులు బాధ్యతతో పరుగులు తీస్తాయి, మన హృదయాలు ఇతర విషయాల వైపు మళ్ళుతాయి మరియు దేవుడు ఎవరో మనకు తెలియక ముందే మనం ఆయనకు ప్రాధాన్యత ఇవ్వడం మానేశాం. కాబట్టి దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించడం అంటే జీవితం కష్టంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఆదివారం ఉదయం మాత్రమే కాదు, ప్రతిరోజు, ప్రతి క్షణంలో, ప్రతి నిర్ణయంలో మొదట దేవుణ్ణి నీ యందు పెట్టాలి. మనం అడగాలి, అన్నిటికంటే ముందు దేవుణ్ణి ఆహ్వానించాలి. దేవా, ఈరోజు నువ్వు నా దినచర్య కంటే ముందు, నా లక్ష్యాల కంటే ముందు ఉండాలి. మీరు నిజంగా ఒకరిని ప్రేమిస్తున్నప్పుడు మీరు వారిని మర్చిపోరు. మీకు అనుకూలమైనంత వరకు మీరు వారి గురించి ఆలోచిస్తారు. తరచుగా మీరు వారికి ఖాళీ సమయాన్ని కేటాయిస్తారు. వాళ్ళకి ఏది ముఖ్యమో దాని గురించి శ్రద్ధ తీసుకుంటారు. మరి మన గొప్ప దేవుడు మన నుంచి కోరుకునే ప్రేమ కూడా అలాంటిదే. ఎందుకంటే ఆయన మన జీవితంలో ఉన్నప్పుడు పరిపూర్ణంగా ఉంటాయని ఆయనకు తెలుసు. దేవుడిని ప్రేమించాలని నిర్ణయం తీసుకోవడం అంటే ఆయనను వెతకాలి మరియు దగ్గరగా ఉండటానికి ఆయనకు లొంగి ఉండటం. ఈ రకమైన ప్రేమకు కొంత సమయం పడుతుంది. అంటే ప్రార్థన చేయటానికి సమయం కేటాయించాలి. అప్పుడే మనం దేవుణ్ణి ప్రేమించగలము. తుప్పు పట్టిన ప్రార్థనలు కాదు, కానీ మీరు మీ హృదయాన్ని ఆయన వైపుకు తీసుకువచ్చే నిజమైన సంభాషణతో ప్రార్థించాలి. అంటే మీ బైబిల్ను అపరాధ భావంతో కాదు, ఆకలితో తెరవండి. ఆయన స్వరాన్ని వినాలి అనే ఆశతో చదవాలి. ఆయన హృదయాన్ని అర్థం చేసుకోవడం అంత కష్టమైన పనేమీ కాదు. ప్రార్థన ద్వారా అది చాలా సులభం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం చెబుతుంది, మొదట దేవుని రాజ్యాన్ని మరియు ఆయన నీతిని వెదకండి, ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. కానీ తరచుగా మన విజయం, భద్రత, సంబంధాలు, ఓదార్పును వెంబడించి తరువాత మాత్రమే మన దేవుణ్ణి పిలుస్తాము. మరియు సమయం మిగిలి ఉంటే కానీ దేవుణ్ణి ప్రేమించడానికి మనకి సమయం ఉండదు. దేవుడిని మొదటి స్థానంలో ఉంచుతున్నావా? నేను నా రోజుని ఆయనతో ప్రారంభిస్తున్నానా లేదా అని, లేక అన్నీ అయిపోయిన తర్వాత, నా పనులన్నీ ముగించిన తర్వాత ఆయన యొద్దకు పరిగెత్తుకుని వస్తున్నానా అని మనం ఆలోచించుకోవాలి. నేను దేవుణ్ణి సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నానా లేదా ప్రజలను సంతోషపెట్టడం గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నానా అనే దాని గురించి మనం ఆలోచించాలి. మీ హృదయపూర్వకముగా దేవుణ్ణి ప్రేమించడం అంటే అసౌకర్యంగా ఉన్నప్పుడు కూడా దేవునికి విధేయత చూపడం. అది మీ ప్రాధాన్యతలను సవాలు చేసినప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించడం. యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనంలో, మీరు నన్ను ప్రేమిస్తే మీరు నా ఆజ్ఞలను గైకొంటారు అని యేసు చెబుతూ, నిజమైన ప్రేమ మనం అర్హత లేని వ్యక్తిని క్షమించినప్పుడు అది కనిపిస్తుంది. మనం మహిమపరచబడటం కంటే రాజీపడ్డం ఎంచుకున్నప్పుడు మరియు మనం నిజం మాట్లాడినప్పుడు, మనం ప్రజాదరణ పొందకపోయినా హోదా కోసం వెతుకుతున్నప్పుడు, మనం వాదన గెలవడం కంటే దయను గెలుచుకున్నప్పుడు, మన ఉదారంగా ఇచ్చినప్పుడు, ఈ విధముగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు జీవితం లోపలి నుండి మారడం ప్రారంభమవుతుంది. పరిస్థితులపై ఆధారపడని ఆనందాన్ని మీరు అనుభవిస్తారు. జీవితం అనిశ్చింతగా లేనప్పుడు కూడా మీరు శాంతిని పొందుతారు. మీరు తెలియని శూన్యతను నింపే దేవునితో సాన్నిహిత్యాన్ని మీరు అనుభవిస్తారు. అయితే మనం మానవులము. మీ ప్రేమ చల్లబడే రోజులు వస్తాయి. మీకు ఇతర విషయాలు మరింత అత్యవసరంగా లేదా మరింత ఉత్తేజంగా అనిపించే చోట మీరు పాత అలవాట్లు లాగుతాయి మరియు ఆధ్యాత్మిక అలసటను మీరు అనుభవిస్తారు. కానీ నిరుత్సాహపడకండి. దేవుడు మీ పరిపూర్ణతను కోరడం లేదు, కానీ మీ హృదయాన్ని కోరుతున్నారు. గలతీలకు రాసిన 2వ అధ్యాయము 20వ వచనం మనలోనే ఉండి, నేను క్రీస్తుతో సిలువ వేయబడ్డాను, ఇకపై నేను కాదు, నాలో నివసించే క్రీస్తు మాత్రమే అంటే మీరు ఒంటరిగా ఉండలేదు. యేసు తన ఆత్మ ద్వారా మీలో నివసిస్తున్నాడు మరియు దేవుడు మీకు శక్తిని ఇస్తాడు. ప్రేమగా ఉండటానికి కష్టంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎంచుకుంటూ ఉండటానికి ప్రయత్నించగల. కాబట్టి మీరు దారి తప్పినట్లయితే, మీ ప్రాధాన్యతలు దారి తప్పినట్లయితే, మీరు దేవుని కంటే చాలా ఇతర విషయాలను ఎక్కువగా ప్రేమిస్తున్నట్లయితే ఆయన నుండి పారిపోకండి, ఆయన నుండి పరిగెత్తకండి. దేవుడు కోపంగా లేడు, ఆయన నిరాశ చెందడు. తిరిగి మళ్ళీ దేవుని చెంతకు వెళితే ఆయన దేవుడు మన కోసం వేచి ఉన్నాడు. ఇంకా ఆలస్యం లేదు. ఆయన ఇంకా మీ పేరు పిలుస్తున్నాడు మరియు మీరు మీ మొదటి ప్రేమకు తిరిగి వచ్చినప్పుడు, మీరు ఆ పిలుపుకు ప్రతిస్పందించినప్పుడు, మీరు దేవుని గూర్చి తెలుసుకోవడానికి కాకుండా ఆయనను ప్రేమించడానికి మరియు ఆయనచే పూర్తిగా ప్రేమింపబడటానికి సృష్టింపబడ్డారో మీరు మళ్ళీ గ్రహిస్తారు. అది ప్రతి సమస్య నుండి మిమ్మల్ని తప్పిస్తుంది. మనం కలిసి ఇప్పుడు కొంత సమయం ప్రార్థిద్దాం. యేసయ్యా, నన్ను ప్రేమించినందుకు, ఇప్పటికీ ప్రేమిస్తున్నందుకు, ఇకపై ప్రేమిస్తారని నమ్మకంతో మీకు ధన్యవాదాలు. తండ్రి, మీరు పరలోక మహిమను వదిలి ఈ ప్రపంచంలోనికి అడుగుపెట్టారు. మీరు మానవ శరీరంలో మనుషుల మధ్య నడిచారు. తిరస్కరణ, బాధలను మరియు మరణాన్ని కూడా భరించారు. కేవలం నా రక్షణ నిమిత్తం. నన్ను క్షమించండి. కాబట్టి నా పాపాలు క్షమించండి. మీరు రక్తం కార్చారు గనుక నేను జీవించగలను. ఈ రకమైన ప్రేమకు నేను ఏమి చెల్లించగలను? మీ ప్రేమను పూర్తిగా అర్థం చేసుకోవడానికి నా జ్ఞానం సరిపోదు. మీ ప్రేమ నన్ను వినయంగా చేస్తుంది, ఎందుకంటే మీ ప్రేమకు బదులుగా నేను ఏమీ చెల్లించలేను. మీ ప్రేమ ప్రతి లోపాన్ని, ప్రతి బలహీనతను క్షమిస్తూ ఉంది మరియు ఇప్పటికీ ఎన్ని పాపాలు చేసినను నన్ను మళ్ళీ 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 ప్రేమిస్తున్నారు. మీరు నాకు మంచి జీవితాన్ని ఇచ్చారు కాబట్టి నేను నా జీవితాన్ని అనుభవించగలుగుతున్నాను. మీరు నాకు ఇంత మంచి దేవుడిగా ఉన్నారు. నిన్ను ఎలా ప్రేమించకుండా ఉండగలను తండ్రి? నీవు నాకు అన్నీ ఇచ్చావు. దయ, క్షమాపణ, భవిష్యత్తు, నా కుటుంబంలో ఒక మంచి స్థానము. కాబట్టి నేను నా జీవితాంతం నీకు ఇవ్వాలనుకుంటున్నాను. నా కలలు, నా భయాలు, నా సమయం, నా హృదయం, అన్నీ నీకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రభువా, నాకు ఒక చిన్న భయం ఉంది. అది ఏంటంటే, ఇది ఎల్లప్పుడూ నేను మీ యందు ప్రేమతో మీకు ప్రార్థన చెయ్యాలి అని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. నీ పట్ల నా ప్రేమ ఎల్లప్పుడూ నేను కోరుకున్న విధముగా కనిపించదు. నిజముగా ఉపయోగం లేని వాటితో నేను పరధ్యానంలో ఉంటున్నాను. నేను ఓదార్పు కోసం పరిగెత్తుతున్నాను, అంగీకారం కోసం వెంబడిస్తున్నాను, నా క్యాలెండర్ను నింపుతున్నాను, నా ఆలోచనలను నా చేతులతో నింపుతున్నాను. కొన్నిసార్లు నేను జీవితాన్ని నా స్వంతగా నిర్వహించగలిగేలా జీవించడానికి ప్రయత్నిస్తున్నాను. నేను యేసును అడగకుండా ముందుకు వెళుతున్నాను. మీరు నా ప్రతి పనికి న్యాయం వహిస్తున్నారా లేదా అని చూడటం లేదు. నన్ను క్షమించు ప్రభువా, నా యొక్క దోషములను క్షమించు తండ్రి. నువ్వు ఎవరో నేను మర్చిపోయిన సమయాలను నన్ను క్షమించు తండ్రి. నేను అనేకమైన సార్లు మిమ్మల్ని పక్కన పెట్టాను. నేను ఇకపై అలా జీవించాలనుకోవడం లేదు. నేను మీకు దగ్గరగా ఉన్న రోజుల్లోనే కాదు, అంతా సరిగా లేనప్పుడు కూడా, సాధారణమైన మరియు కష్టమైన క్షణాలలో కూడా మిమ్మల్ని స్మరించాలి. నాకు సహాయం చేయి తండ్రి. నా హృదయం ఎండిపోయినప్పుడు, నేను పరధ్యానంలో ఉన్నప్పుడు, లేదా వేరే చోట్ల ఓదార్పు కోసం పరిగెత్తినప్పుడు, నేను ప్రతి ఉదయం నా ఫోన్ తీసుకునే ముందు లేదా నేను చేయవలసిన అన్ని విషయాల గురించి ఆలోచించడం ప్రారంభించే ముందు కళ్ళు తెరిచినప్పుడు నా మొదటి ఆలోచన నీ గురించే. నా హృదయం కృతజ్ఞతతో నిండిపోవాలి తండ్రి. నీతో నడవడానికి నాకు మరో రోజు దొరికినందుకు నీకు కృతజ్ఞతలు. ప్రపంచం శబ్దం యొక్క బిగ్గరగా ఉన్నప్పుడు మరియు నా మనస్సు నిండి మరియు అలసిపోయినప్పుడు పగటిపూట నీ నిశ్శబ్ద సన్నిధిలోకి తిరిగి రావడానికి, శ్వాస తీసుకోవడానికి విరామం ఇవ్వమని మరియు నా శరీరం అలసిపోయినప్పుడు మరియు నా ఆలోచనలు నేను పట్టుకోలేనంత దానికంటే వేగముగా పరిగెత్తినప్పుడు నేను ఒంటరిగా లేనని గుర్తుంచుకోవాలని నాకు గుర్తు చేయండి తండ్రి. నాకు శాంతిని ఇవ్వండి తండ్రి. నన్ను నీ సన్నిధిలో ఉంచి నా ఆత్మకు ప్రశాంతతని ఇవ్వండి తండ్రి. తద్వారా నేను విశ్రాంతి పొందగలను. నా మనస్సుతో నిన్ను ప్రేమించడానికి నాకు సహాయం చేయి తండ్రి. నా ఆలోచనలు కాపాడుకోవడానికి మరియు వాటిని బంధించడానికి నాకు నేర్పించు. నేను ఎప్పుడైనా నా దారిని కోల్పోయినప్పుడు లేదా నా దారిలో నేను తప్పుగా నడిచినప్పుడు ప్రభువా, మీరు నా దారిని తిరిగి చక్కబెట్టమని వేడుకొచ్చున్నాము తండ్రి. నా నోటితో మాత్రమే కాకుండా నా జీవితంతో నిన్ను ప్రేమించే వ్యక్తిగా చేయండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిజంగా ఏమీ లేదు.
మీకు సాటి అయినది మరి ఏమీ లేదు. నన్ను ప్రేమించినందుకు, నన్ను ఎప్పుడూ వదలకుండా ప్రేమిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లించుకొంచున్నాము తండ్రి. ప్రభువా, ఈ యొక్క ప్రార్థన వినుచున్న ప్రతి ఒక్కొక్కరిని ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఈ యొక్క ప్రార్థన మీకు నచ్చినట్లయితే ఆమెన్ అని టైప్ చేయండి. Praise Lord.